ఈరోజు ఒక చిన్న కథ విందామా? ఈ కథని మనం చాలాసార్లు వినుంటాం. మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చాలాసార్లు చెప్పుంటారు. మళ్ళీ ఒకసారి ఆ చైల్డ్హుడ్ మెమరీస్ని గుర్తు చేసుకుందామా? కథ ఏమిటంటే, అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉంటారంట. ఆ రాజుకి ఏడుగురు కొడుకులంట. ఆ ఏడుగురు కొడుకులు ఒకసారి వేటకు వెళ్ళి ఏడు చేపలు తీసుకొస్తారంట. వాటిని ఎండబెడతారంట. వాటిలో ఒక చేప ఎండలేదంట. చేప చేప ఎందుకు ఎండలేదు అని అడుగుతారంట. గడ్డివాము అడ్డు వచ్చింది అందుకే ఎండలేదు అని చెప్తుందంట. గడ్డివాము గడ్డివాము ఎందుకు అడ్డం వచ్చావు అంటే ఆవు నన్ను మేయలేదు అంటుందంట. ఆవు ఆవు ఎందుకు మేయలేదు అంటే పాలేరు మేపలేదు అంటుందంట. పాలేరు పాలేరు ఎందుకు మేపలేదు అంటే అవ్వ బువ్వ పెట్టలేదు అని చెప్తాడంట. అవ్వ అవ్వ ఎందుకు బువ్వ పెట్టలేదంటే పిల్లవాడు ఏడుస్తున్నాడు అంటుందంట. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడుస్తున్నావు అంటే చీమ కుట్టింది అని చెప్తాడంట. చీమ చీమ ఎందుకు కుట్టావు అని అడిగితే నా బంగారు పుట్టలో వేణి పెడితే కుట్టనా అంటుందంట. ఈ కథ మీకు గుర్తుందా? మీలో ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి.